మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరు నియోజకవర్గం కందుకూరు మండలం మాచవర గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే సిమెంట్ బ్రిక్స్ అయితే తయారు చేయడం జరుగుతుంది. ఒకసారి మామూలుగా అయితే మనం ఇటుకలతో తయారు చేసినవి చూస్తూ ఉంటాం, కానీ ఇవి ఎలా తయారు చేస్తారో ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి ఉండిద్ది. సో ఈ రోజు అయితే మీ ముందుకైతే మేము తీసుకొచ్చాం. అసలు ఎలా తయారు చేస్తారో చూసేద్దాం రండి. పేరేంటి?
ఆంజనేయులు.
మామూలుగా మనం ఇటుకలు తయారు చేసే అవన్నీ చూసాం సార్, బట్ బ్రిక్స్ ఎలా తయారు చేస్తారు సార్?
బ్రిక్స్ అనేవి కంకరు, ఇసుక, ప్లయాస్ కలిపి సిమెంట్ కలిపి వేస్తారు.
సో ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ప్లయాస్ వచ్చి నెల్లూరు, చీమకుర్తి కంకర వచ్చి, ఇసుక వచ్చి మన లోకల్ తెచ్చుకుంటాం. అవి గ్రైండర్ ద్వారా మిక్స్ చేసి మిషన్ ద్వారా అచ్చులు కొడతా ఉంటాం.
ఓకే, ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ నుంచి ఆరు నుంచి కూడా చేస్తున్నాం మేడం. ఇంతకుముందు బయట మామూలు చేసేవాళ్ళం, ఇక్కడ మళ్ళీ ఆరు నెలల నుంచి ఇక్కడ చేస్తా ఉన్నాం.
ఎంతమంది కూలీలు ఉంటారు సార్?
ఉంటాం మేడం, పది మంది ఉంటాం. పది మంది పన్నెండు మంది అట్లా వస్తుంటారు. డైలీ ఉంటుంది పని, డైలీ చేసుకోవాలి.
ఓకే, ఏ టైం వరకు వస్తారు?
టైం అంటే ఏముంటుంది అంటే మనకి కాంట్రాక్ట్ లెక్క కాబట్టి పొద్దునే వస్తాం, సాయంత్రం దాకా ఉంటాం.
ఈ రోజు చూస్తే ఎండ చాలా ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది మేడం.
ఇంత ఎండగా ఉన్నా కూడా మీరు వర్క్ చేస్తున్నారు, చాలా గ్రేట్ సార్. ఒకసారి ఏమేమి వేస్తారు అంటే ఈ మిషన్ లో వేస్తారు లేకపోతే మీరే కలిపి చేస్తారు?
ఇవన్నీ మిషన్ వేస్తాం మేడం.
ఓకే,
కంకరు, ఇసుక, ప్లయాసు, సిమెంటు మొత్తం గ్రైండర్కి వేసి గ్రైండర్ తిరిగిన తర్వాత మీ మిషన్కి వేస్తామండి.
అంటే మీకు తెలుస్తుందా ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటి అని?
తెలుసు మేడం.
ఓకే.
రెండు గంపలు ఇసుక, మూడు గంపలు కంకరు, రెండు గంపలు ప్లయాసు, సిమెంటు నాలుగు కేజీలు పడాలి మేడం. వేసి గ్రైండర్లో వేస్తే మిక్సింగ్ అయ్యిద్ది. తీసుకొచ్చి మనం మిషన్లో వేసుకోవడం.
సో ఓకే, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇదే గట్టిగా కూడా గట్టిగా ఉంది బాగా. సో వాటర్ కూడా అంటే మామూలుగా మనం కొన్ని చూస్తే జోరుగా కలుపుతూ ఉంటారు, బట్ అలా కూడా లేదు సార్ ఇక్కడ.
గిట్ అట వాటర్ ఎక్కువగా ఉంటే మనకి రాయి రాయి రాదు మేడం.
అటు సైడ్
అంటే వాటర్ ఎక్కువగా ఉంటే మనకి రాయి రాదు. మనకి మిషన్ వైబ్రేషన్ వస్తుంది కాబట్టి మనం తక్కువగా లిమిట్గా ఎంత వాటి వేసుకోవాలి నీళ్ళు అంత వాటికి వేసుకుని రావాలి.
మామూలుగా రోజుకి ఎన్ని బిట్స్ తయారు చేస్తారు సార్ బిట్స్?
బిక్సా మాకు అచ్చుకొచ్చి ఆరు రాళ్ళు ఉంటాయి మేడం. రోజుకొచ్చి ఒక మూడు వందల యాభై అచ్చులు కొడతాం.
ఎంత ఉంటుంది సార్ కూలీ?
పులి అంటే మాకు ఇది కాంట్రాక్ట్ మేడం, మామూలుగా అచ్చులు లెక్క అచ్చుకొచ్చి పదిహేను రూపాయలు లెక్కన కొడతాము.
ఓకే ఓకే
ఇంకెన్ని అచ్చులు కొట్టుకుంటే అవి మేము తీసుకుని పంచుకుంటారు.
ఓకే. ఇవి ఎన్ని రోజులకి ఆరిపోతాయి సార్?
ఇవి వచ్చేసి మూడు రోజులు కారిపోతాయి మేడం.
మూడు రోజుల వరకు మళ్ళీ మీకు వర్క్ ఉంటుందా?
వర్క్ ఉంటుంది. ఈ మూడు రోజుల తర్వాత అటు నుంచి వచ్చాం కదా, అవి తీసి పక్కన పెట్టుకోవడం, మళ్ళీ మళ్ళీ కొడతా ఉంటాం.
ఓకే
అటు రన్నింగ్ కొడతానే ఉంటాం.
ఓకే. అసలు చాలా గ్రేట్ సార్. ఈ రోజైతే నాకైతే ఈ ఎండకు మేమే ఉండలేకపోతున్నాం. సో ఇంత టైంలో కూడా, అంటే ఇంత ఎండలో కూడా మీరు ఈ అసలు టైం చూస్తే ఒకటిన్నర, ఈ టైంలో మీరు ఇలా చేస్తున్నారు అంటే చాలా గ్రేట్ సార్.
చేయకపోతే కుదరదు కదా మేడం.
అవును, కుదరదు. బట్ చాలా గ్రేట్ సార్.
హుహు.
ఎక్కడికి పంపిస్తారు సార్ ఎక్కువ?
ఇవి ఇళ్ళలు కట్టుకోవడానికి ఎవరన్నా మామూలుగా ఇప్పుడు చ- లోన్లు కట్టిస్తారు కదా, గవర్నమెంట్ లోన్లు అవి కట్టించే వాళ్ళు తీసుకుంటారు. బ్యార్నీ వాళ్ళు. మామూలుగా ఇళ్ళలో పారి గోడలు కావాలంటే పారి గోడలు సపరేట్ కూడా అదొక సై- ఇంటికి కూడా కడతారు ఇవి, ఎందుకు యూజ్ కావు?
ఒక ఇంటికి అయితే ఇవి యూజ్ అవ్వవు. ఓకే.
ఉమ్. ఇళ్ళకి
మామూలుగా మనం ఇటుకలే యూజ్ చేస్తాం కదా.
ఇటుకలకి అవి కొంచెం చిన్న సైజు వస్తాయి, పెద్ద సైజు వస్తాయి, అంతే తేడా వాటికి వీటికి.
ఓకే.
కొంత చాలా వాటికి ఇవే వాడతారు. ఎవరన్నా ఒక ఇటుకలు వాడేది. మన పారి కూడా అటు కావాలంటే దాని తగ్గ సైజు వేరేగా ఉంటది, ఆ సైజు కొట్టించుకోవడం.
మామూలుగా మనం ఇటుకలు తయారంటే కాల్చిన తర్వాతే మనకి ఇటుకలు తయారవుతాయి.
ఇటుకలు తయారు అలా కాల్చేది ఏముండదు మేడం.
ఇక్కడ అలాంటి ఏం లేవా సార్?
ఉమ్. ఇది సిమెంట్ ద్వారా వచ్చింది కాబట్టి వాటర్ ప్రూఫ్, తడుపుకోవడం, మూడు రోజులు క్లియర్ చేసుకోవడం, క్లియర్ చేసుకొని మళ్ళీ పంపించేయడం.
Okay okay thank you sir. మాకు మీరు పని ఆపుకోనల్లా మాకు వీడియోకి ఇచ్చినందుకు thank you sir.
Okay madam.
చూసారండి, ఇంత ఎండలో వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారంటే జస్ట్ నాకు ఫైవ్ మినిట్స్ ఉండడానికి చాలా కష్టం అనిపించింది. నిజంగా ఆడవాళ్ళు అసలు మగవాళ్ళు అనుకోకుండా అందరూ ఈక్వల్ గా చేస్తున్నారు వర్క్, నువ్వు ఎక్కువ నేను తక్కువ కాకుండా అనుకొని. అసలు ఇలా చేస్తుంటే చాలా సింపుల్ అనిపిస్తుంది ఇవి చేయడానికి, కానీ చూడడానికి సింపుల్ అనిపిస్తుంది కానీ చాలా కష్టం ఉంటది. సో అవి తీసుకురావాలి, ప్రతిదీ కష్టం ఉంటుంది. సో ఇక్కడైతే ఆల్రెడీ ఇవి తయారు చేసినవి, ఇవైతే త్రీ డేస్ కి ఆరిపోతాయి. సో త్రీ డేస్ కి అయితే మనకి బ్రిక్స్ అయితే తయారయ్యి రెడీగా ఉంటాయి అంటే మార్కెట్ కి వెళ్ళడానికి. సో ఇక్కడైతే చూసేసాం, ఇక్కడ మిషన్ కూడా ఉంది, ఎలా తయారు చేస్తారు ఏంటి అని అన్ని చూసేసాం. సో చూసారు కదా బ్రిక్స్ ఎలా తయారు చేస్తారు. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.